Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకి ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఐదే ఐదు నిమిషాల్లో క్రిస్పీగా టేస్టీ దోశను ఎలా వేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ దోశ వేసుకోవడం కోసం వంట సోడా, ఈనో ఇవేమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అప్పటికప్పుడు ఇలా క్రిస్పీగా దోశను ఎలా వేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ క్రిస్పీ దోశను ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్య పిండిని వేసుకోండి. మనకి సూపర్ మార్కెట్స్లో ప్యాకెట్స్లో దొరుకుతుంది కదా, ఆ బియ్య పిండినే వేసుకున్నాను నేను. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ, సూజీ అని కూడా అంటారు. తర్వాత మనకి దోశ మంచి రంగులో రావడం కోసం అర టేబుల్ స్పూన్ వరకు చక్కెరని వేసుకోండి. ఇలా చక్కెర వేసుకోవడం వల్ల మనకి దోశ తీపిదనం ఏమీ రాదు, దోశకి మంచి రంగు వస్తుంది అనమాట. చివరిగా ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని, మీరు ఇందాక ఏ కప్పుతో అయితే బియ్య పిండిని వేసుకున్నారో అదే కప్పుతోటి ఒకటి పావు కప్పుల వరకు నీళ్ళని వేసుకోండి. నీళ్ళని కూడా ఇక్కడ నేను చెప్పినట్లుగానే ఎగ్జాక్ట్గా వేసుకోండి, అప్పుడు మీకు దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇలా ఒకటి పావు కప్పుల నీళ్ళని వేసుకొని మూత పెట్టేసి ఈ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనకి రవ్వ అనేది ఎక్కడ బరక లేకుండా ఉండేటట్లుగా ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు వరకు కొద్దిగా లైట్గా పులిసిన పెరుగుని వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ పులిసిన పెరుగు లేకపోతే కమ్మటి పెరుగు అయినా సరే వేసుకోవచ్చు. బట్ పులిసిన పెరుగు వేసుకున్నారంటే దోశ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు నీళ్ళని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, పిండి అనేది ఇలా జారుగా ఉండాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. వేసుకొని ఇందులోనే జస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళని మిక్సీ జార్లోకి వేసుకొని కలిపేసుకొని ఈ నీళ్ళని కూడా ఇదే పిండిలోకి వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఖచ్చితంగా ఇలా గరిటె జారుగానే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇక నేను చూపించినట్టుగా ఎగ్జాక్ట్గా మీరు ఫాలో అవుతూ ప్రిపేర్ చేశారు హండ్రెడ్ పర్సెంట్ దోశ అనేది ఫెయిల్ అవ్వకుండా చాలా ఈజీగా వస్తుంది.
మీకు
ఆ దోశల పిండిని ప్రిపేర్ చేసుకుంటే సరిపోదు, దోశ వేసుకునేటప్పుడు కూడా కొన్ని చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట.
ఉంది
సో ఇలా దోశల పిండిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక ఈ పిండికి పులై పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు, వెంటనే దోశ వేసేసుకో. స్టవ్ ఆన్ చేసి ఇలా దోశల పెనాన్ని పెట్టుకొని పెనుని హై ఫ్లేమ్లో బాగా వేడి చేసుకోండి.
కోవచ్చు.
పెనం వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ఈ ప్యాన్ అంతా కూడా శుభ్రంగా ఇలా తుడిచేసేయండి. ఇలా తుడిచేసిన తర్వాత మంటని ఖచ్చితంగా లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా ఒకటి నుంచి ఒకటిన్నర గరిటె వరకు ప్యాన్ సైజుకు తగ్గట్టుగా పిండిని వేసుకొని దీన్ని నెమ్మదిగా నిదానంగా రౌండ్గా దోశను ప్రిపేర్ చేసుకోండి. వీలైనంత పలచగా ఈ దోశని స్ప్రెడ్ చేసుకోవచ్చు.
బట్ స్పీడ్ స్పీడ్గా తిప్పేశారంటే మాత్రం ఈ పిండి గరిటెకు అతుక్కొని వచ్చేస్తుంది అనమాట. అందుకని ఫ్లేమ్ని వీలైనంత చిన్న మంట మీద పెట్టేసి ఈ దోశని నెమ్మదిగా ఈ విధంగా రౌండ్గా దోశను వేసుకోండి. ఇలా దోశ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ దోశ పైన పిండి అంతా కూడా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే దోశను కాల్చుకోండి. సో దోశ పైన పిండి అంతా కూడా ఇలా తడి లేకుండా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు దీని మీద ఒక టీ స్పూన్ దాకా నూనెను కానీ లేదంటే నెయ్యిని కానీ వేసుకొని ఈ దోశల పైనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశ అంతా కూడా ఈవెన్గా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోండి. సో దోశ చూసారా, ఇలా చక్కగా ఎర్రగా కాలిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. సో దోశ చూసారా, చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చింది అనేది. ఇలా చక్కగా దోశ వేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా దోశలు వేసుకోండి. అయితే ప్రతిసారి కూడా మీరు దోశ వేసుకునే ముందుగా పెనం మీద నీళ్ళని చిలకరించుకొని పెనాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత మంటని చిన్న మంట మీద పెట్టి మాత్రమే దోశ వేసుకోవాలి. అప్పుడే మీకు దోశలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను చూపించిన మెజర్మెంట్స్కి మీకు ఒక ఎనిమిది నుంచి పది దోశలు వస్తాయన్నమాట. సో ఇలా చక్కగా దోశలు వేసేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే చట్నీతో సర్వ్ చేశాను. ఈ చట్నీ రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఈ వీడియో ఎవరికైనా కావాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇక్కడ నేను మీకు దోశ చూపిస్తున్నాను, చూసారా ఎంత క్రిస్పీగా ఉందో, కరకరలాడుతూ వస్తుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. పర్ఫెక్ట్ కొలతలతోటి హోటల్ వాళ్ళు ప్రిపేర్ చేసే ఈ ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఉప్మాని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కడాయిని పెట్టుకొని అందులోకి ఒక గ్లాసు వరకు బొంబాయి రవ్వని వేసుకొని ఈ బొంబాయి రవ్వని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ జస్ట్ ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ రవ్వ రంగు అనేది అస్సలు మారకూడదు, జస్ట్ మనకు కొంచెం వేడిగా అయితే సరిపోతుంది అనమాట. సో ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఈ రవ్వని ఒక ప్లేట్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక గుప్పెడు వరకు పల్లీలను వేసుకొని ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ పల్లీలు మనకి సగం వేగిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు వరకు జీడిపప్పులను కూడా వేసుకొని ఈ జీడిపప్పుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక టీ స్పూన్ దాకా మినపగుళ్ళు, ఒక టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర, ఇవన్నీ వేసుకొని ఈ పప్పుల్ని లో ఫ్లేమ్లోనే కొద్దిగా లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోండి. సో ఈ పప్పులన్నీ కూడా ఇలా చక్కగా రంగు మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చిని ఇలా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక ఇంచి అల్లాన్ని పైన తొక్క తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ అల్లం పచ్చిమిర్చిని కూడా కొంచెం లైట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. సో మనకి అల్లం పచ్చిమిర్చి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వీటిని కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కలు జస్ట్ కొంచెం లైట్గా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎప్పుడైనా సరే మనం ఉప్మా చేసుకునేటప్పుడు ఉల్లిపాయల్ని బాగా రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోకూడదు అనమాట. జస్ట్ అవి కొంచెం మెత్తబడితే సరిపోతుంది. చూసారు కదా, ఉల్లిపాయ రంగు మారకుండా ఇలా కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు ఏ గ్లాస్తో అయితే రవ్వను వేసి ఫ్రై చేసుకున్నారో అదే గ్లాస్ తోటి నాలుగు గ్లాసుల నీళ్ళని వేసుకోండి. ఒక గ్లాసు రవ్వకి నాలుగు గ్లాసుల నీళ్ళు వేసుకుంటేనే ఉప్మా బాగా సాఫ్ట్గా వస్తుంది అనమాట. అదే మనకు ఉప్మా పొడి పొడిగా కావాలి అనుకుంటే ఒక గ్లాసుకి రెండున్నర గ్లాసుల నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈరోజు సాఫ్ట్ ఉప్మాని ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఇలా నాలుగు గ్లాసుల నీళ్ళని వేసుకొని ఈ నీళ్ళల్లోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని జస్ట్ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోకి పెట్టుకొని నీళ్ళని బాగా మరిగించుకోండి. సో నీళ్ళు చూసారా, ఒక రెండు మూడు నిమిషాలకి ఇలా చక్కగా మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లో మీరు సాల్ట్ని వేసుకోవచ్చు. నాకైతే సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. సో ఇలా నీళ్ళు బాగా మరిగేటప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ రవ్వని ఒక చేత్తో ఈ విధంగా వేసుకుంటూ ఇంకొక చేత్తో గరిటతో కలుపుకుంటూ వేసుకోండి. కొద్ది కొద్దిగా వేసుకోండి. మొత్తం ఒకేసారి వేసేసారంటే ఇది ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకోసం ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఒక చేత్తో కలుపుకుంటూ రవ్వ మొత్తాన్ని కూడా ఈ ఎసట్లోకి వేసుకున్న తర్వాత కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టకుండా ఉడికించుకోండి. సో రెండు నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇది కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మూత పెట్టేసి మరొక మూడు నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ ఉప్మాని బాగా ఉడికించుకోవాలి. ఉప్మా ఉడికేటప్పుడు చూసారా, ఇలా చక్కగా తొకతొకలాడుతూ ఉంటుందన్నమాట. అలా తొకతొకలాడడం తగ్గేంత వరకు కూడా ఈ ఉప్మాని ఉడికించుకోవాలి. సో చూసారా, ఇలా తొకతొకలాడడం తగ్గిన తర్వాత మూత తీసేసి మరలా ఒకసారి కలుపుకొని మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లోకి పెట్టుకొని మరొక నిమిషం పాటు కలుపుకుంటూ ఈ ఉప్మాను ఉడికించుకోండి. సో ఒక నిమిషం తర్వాత ఉప్మా కన్సిస్టెన్సీ చూసారా, మనకి ఈ విధంగా కొంచెం జారుగా ఉండాలన్నమాట. ఇది చల్లారే కొద్దీ కొంచెం గట్టి పడుతుంది. అందుకోసం ఇలా జారుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసి రెండు నిమిషాల తర్వాత ఈ ఉప్మాని సర్వ్ చేసుకోండి. ఉప్మా ప్రిపేర్ చేసిన వెంటనే కాకుండా ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి అలా వదిలేసారంటే ఉప్మా చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. సో రెండు నిమిషాల తర్వాత ఉప్మా చూపిస్తున్నాను చూసారా, హోటల్ స్టైల్లో మనకి ఉప్మా అనేది చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయింది కదా.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఉప్మాని సర్వింగ్ ప్లేట్లోకి ఈ విధంగా తీసేసుకొని మేమైతే ఉప్మాని పంచదారతో సర్వ్ చేసుకుంటాము. మీరు కావాలంటే ఏదైనా చట్నీతో అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత సింపుల్గా పర్ఫెక్ట్గా నోట్లో అలా పెట్టగానే ఇలా కరిగిపోయే ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇక నేను చూపించిన ఈ కొలతలతోటి ఒక్కసారి ఉప్మా ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ ఉప్మానా అనే క్వశ్చన్ వేయరు. ఉప్మా అనగానే ఓకే చేసేసే అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది ఈ కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.
ఈ వీడియో చక్కగా ప్రతి పూరి కూడా ఈ విధంగా పొంగుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ పూరీలని అలాగే పూరీలోకి కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ ఈ పూరీలకి పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా వెడల్పుగా ఉండే ఒక గిన్నెను తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పుల నీళ్ళను పోసుకోండి. ఇక్కడ నేను చూపించబోయే మెజర్మెంట్స్కి మీకు ఒక పదిహేను నుంచి ఇరవై వరకు పూరీలు రెడీ అవుతాయి అన్నమాట. దాన్ని బట్టి మీరు కొలతల్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా నీళ్ళను పోసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా పంచదారని వేసుకోండి. పంచదార వేసుకోవడం వలన మనకి పూరీ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా మంచి కలర్లో కూడా ఫ్రై అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పుని వేసుకున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా బొంబాయి రవ్వను వేసుకోండి. మనం ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, ఆ బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఇలా బొంబాయి రవ్వను వేసుకోవడం వలన మనకి పూరి అనేది ఎక్కువసేపు పొంగి అలానే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెను కూడా వేసుకొని ఫస్ట్ ఇవన్నీ కూడా నీళ్ళలో కలిసేటట్లుగా చేత్తో ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోండి. అలాగే అరకప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఇలా గోధుమ పిండిని అండ్ మైదా పిండిని వేసుకొని ఫస్ట్ ఇవి రెండు కూడా చక్కగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత మనకి పిండి చూసారా ఈ విధంగా లూజ్గా పలుచగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మరొక కప్పు గోధుమ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. పిండి ఇంతే పడుతుందని ఏమి చెప్పలేమన్నమాట. ఒక్కొక్కసారి ఒక కప్పు సరిపోవచ్చు, లేదంటే ఇంకొక అరకప్పు వరకు కూడా పట్టవచ్చు. పిండి క్వాలిటీని బట్టి మనకి ఇది ఆధారపడి ఉంటుంది. కాబట్టి చూసుకుంటూ పిండిని కొద్దిగా సెమీ సాఫ్ట్గా ఉండేటట్లుగా కలుపుకోవాలి. సో నేను ఇక్కడ పిండి కలిపిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా ఉండేటట్లుగా కలుపుకోండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను కూడా వేసుకొని ఈ నూనె కూడా పిండిలో కలిసేటట్లుగా చక్కగా ఈ విధంగా వేళ్ళతో నొక్కుతూ పిండిని కలుపుకోవాలి. ఇలా మీరు ఎంత బాగా పూరీ పిండిని కలుపుకున్నారంటే మీకు అంత చక్కగా పూరీలు పొంగుతాయి అన్నమాట. సో ఇలా చక్కగా నూనె వేసుకొని కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఈ పిండిని ఒక్క పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి.
సో ఈ పిండి ఒక పక్క నానుతూ ఉంటుంది. ఈలోపు మనం చేసుకోబోయే పూరీలోకి టేస్టీగా కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ కూరని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు అండ్ జీలకర్రను వేసుకోండి. అలాగే మూడు నుంచి నాలుగు వరకు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోండి. సో ఒక ముప్పై సెకండ్ల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకుని అలాగే ఒక ఎండుమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకొని వీటిని కూడా జస్ట్ ఒక ముప్పై సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. సో మనకి ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ అలానే ఒక చిన్న క్యారెట్ని పైన తొక్క తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఈ ఉల్లిపాయని కొద్దిగా లైట్గా మెత్తబడి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ వేగేటప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పును వేసుకున్నారంటే మనకి ఇవి తొందరగా వేగిపోతాయి అన్నమాట. పూరీ కూర కోసం ఉల్లిపాయలు మరీ మెత్తగా ఫ్రై అవ్వకూడదు, జస్ట్ మనకి ఇలా ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. సో ఉల్లిపాయ ముక్కలు మనకి ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళని పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి వీటిని లో ఫ్లేమ్లో మనకి ఈ ఉల్లిపాయ అలాగే క్యారెట్ మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. సో నేను ఇక్కడ మీకు ఉల్లిపాయ అలాగే క్యారెట్ మెత్తబడి నీళ్లు కొద్దిగా దగ్గరగా అయిన తర్వాత చూపిస్తున్నాను చూసారా. ఈ విధంగా దగ్గరగా అయ్యేటప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఉడికించి పైన పొట్టు తీసేసి ఈ విధంగా మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని ఈ బంగాళదుంపని ఒకసారి అంతా కూడా చక్కగా కలిపేసుకొని ఇందులోకి ఒక టీ గ్లాస్ వరకు నీళ్ళను పోసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దీన్ని ఉడికించుకోండి. ఇది ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు ఒక గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకోండి. అండ్ అలానే ఒక పావు గ్లాస్ అన్ని నీళ్ళను కూడా వేసుకొని ఈ శనగపిండి ఉండలు లేకుండా చక్కగా ఈ విధంగా చేత్తోనే కలుపుకోండి. ఇలా చేత్తో కలుపుకుంటేనే మీకు శనగపిండి అనేది ఉండలు కట్టకుండా చక్కగా కలుస్తుంది అనమాట. ఈ విధంగా శనగపిండి నీళ్ళని రెడీ చేసుకొని ఈ శనగపిండి నీళ్ళని మనం ఉడికించుకుంటున్న కూరలో వేసుకొని కలుపుకోండి. ఇలా శనగపిండి నీళ్ళు వేసుకొని కలుపుకోవడం వలన కూర మనకి చక్కగా చిక్కగా వస్తుంది, అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలా శనగపిండి నీళ్ళను వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. అంటే మనకి శనగపిండి అనేది పచ్చిదనం పోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. సో నేను ఇక్కడ ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా కొద్దిగా దగ్గరగా అవుతుందన్నమాట.
ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కర్రీని పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే ఇది చల్లారే కొద్దీ ఇంకొద్దిగా చిక్కపడుతుంది అనమాట. కాబట్టి ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసి కూరని రెడీగా పక్కన పెట్టుకోండి. సో మనం కూరని ప్రిపేర్ చేసుకునే లోపు మనకి చక్కగా ముందుగా కలిపి పెట్టుకున్న పిండి కూడా నానిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఈ విధంగా ఫస్ట్ రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ బాల్ని పొడిపిండిలో అద్దుకొని రౌండ్గా పూరీలాగా ఒత్తుకోవాలి. పూరీలు మరీ పెద్ద సైజులో కాకుండా మీడియం సైజులో చేసుకున్నారంటే బాగా పొంగుతాయి అన్నమాట. అలాగే పూరీని మరీ పలచగా ప్రెస్ చేసుకోవద్దు. మరీ పలచగా ప్రెస్ చేసుకున్నారంటే పూరీ కాల్చుకునేటప్పుడు హోల్స్ పడిపోయి పూరీ అనేది పొంగదనమాట. సో అందుకని ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా ఈ మందంగా పూరీని ఒత్తుకోవాలి. సో ఇలా పూరీని ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకొని నూనెని బాగా వేడి చేసుకోవాలి. పొగలు వచ్చే అంత వేడిగా బాగా వేడి చేసుకోవాలి. అలా వేడి చేసుకుంటేనే మన పూరీలు చక్కగా పొంగుతాయి అన్నమాట. సో అలా నూనె బాగా వేడైన తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి ఉంచుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పూరీని ఈ విధంగా నూనెలో వేసుకొని ఈ పూరీ పైన ఈ విధంగా నూనె పోస్తూ ఉన్నారంటే మనకి పూరీ అనేది చక్కగా బూరెల్లాగా పొంగుతాయి అన్నమాట. సో పూరీ చూసారు కదా ఎంత చక్కగా పొంగుతుందో. ఇలా పూరి ఒకవైపు కాలిన తర్వాత దీన్ని రెండో వైపు కూడా తిప్పుకొని జస్ట్ ఒక పదిహేను సెకండ్ల పాటు కాల్చుకున్నారంటే మనకి రెండు వైపులు కూడా పూరి చక్కగా కాలిపోతుంది. సో ఇలా పూరి కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పూరీలను కూడా కాల్చుకోవడమే. మనకి ప్రతి పూరి కూడా చక్కగా పొంగుతూ వస్తుంది. మీరు పూరీని కాల్చిన తర్వాత ప్లేట్లో ఒకదాని మీద ఒకటి వేసుకున్నారంటే ఆ పొంగిన పూరి కాస్త అణిగిపోతుంది అనమాట. కాబట్టి ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా ఒక్కొక్కటి సపరేట్గా ప్లేట్లో పెట్టుకున్నారంటే మనకి పూరి అనేది కొద్దిగా టైం వరకు అణిగిపోకుండా ఈ విధంగానే ఉంటుందన్నమాట. సో ఇలా పూరీలు కాల్చుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కూరతో తింటూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తుంటేనే మీకు నోరు ఊరిపోతుంది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ పద్ధతిలో పూరీ పిండిని ప్రిపేర్ చేసుకొని పూరీలు ప్రిపేర్ చేసుకున్నారంటే మీకు అన్ని పూరీలు కూడా చక్కగా పొంగుతాయి, అందులో ఏమాత్రం డౌట్ లేదు.
మంచి కలర్తో క్రిస్పీగా అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ దోశ రెసిపీని ట్రై చేసి తీరాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ crispy and tasty instant tomato దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ టమోటా దోశను ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెను తీసుకొని అందులోకి ముప్పావు కప్పు బియ్యాన్ని వేసుకోండి. మీరు ఇక్కడ దోశల బియ్యాన్ని అయినా వేసుకోవచ్చు, రేషన్ బియ్యాన్ని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇడ్లీ బియ్యాన్ని అయినా సరే వేసుకోవచ్చు. ఏవైనా సరే ముప్పావు కప్పు బియ్యాన్ని వేసుకొని వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి ఇందులోకి నీళ్ళని పోసుకొని ఈ బియ్యాన్ని ఒక్క రెండు గంటల సేపు నానబెట్టుకోండి.
నెక్స్ట్ ఇంకొక గిన్నెని తీసుకొని అందులోకి మీరు ఏ కప్పుతో అయితే బియ్యాన్ని వేసుకున్నారో అదే కప్పుతోటి ముప్పావు కప్పు బియ్యానికి అరకప్పు మినపగుళ్ళను వేసుకోండి. వీటిని కూడా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళను పోసుకొని ఈ మినపగుళ్ళను కూడా ఒక రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. సో నేను ఇక్కడ ఒక రెండు గంటల సేపు బియ్యాన్ని అండ్ మినపప్పును నానబెట్టుకున్న తర్వాత అందులో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా తీసేసి ఈ బియ్యం మినపప్పుని మిక్సీ జార్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఎనిమిది నుంచి పది వరకు కాశ్మీరీ మిర్చిని వేసుకోండి. ఇలా కాశ్మీరీ మిర్చి వేసుకున్నారంటే మీకు దోశ అనేది మంచి రంగులో వస్తుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర కాశ్మీరీ మిర్చి లేకపోతే గుంటూరు మిర్చిని, అంటే కారంగా ఉండే మిర్చి వేసుకుంటుంటే ఒక నాలుగు నుంచి ఐదు వేసుకోండి, సరిపోతుంది. ఇలా కాశ్మీరీ మిర్చి వేసుకున్నారంటే ఇవి కారం తక్కువగా ఉంటాయన్నమాట. అందుకోసం ఇక్కడ నేను ఒక ఎనిమిది ఎండుమిర్చి వరకు వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఒక రెండు నుంచి మూడు వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే మూడు మీడియం సైజ్ టమోటాలని, అంటే కొంచెం బాగా పండిన టమోటాలని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోనే చివరిగా రుచికి సరిపడా రాళ్ళుప్పును వేసుకొని ఇందులో చుక్క నీళ్ళు కూడా వేయకుండా వీటిని ఈ టమోటాలో వచ్చే రసంతోనే బాగా మెత్తగా ఈ పిండిని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీని మధ్య మధ్యలో ఆఫ్ చేసుకుంటూ తర్వాత ఆన్ చేసుకుంటూ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే ఇందులో ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయలేదు. మనకి టమోటాల్లో వచ్చిన వాటర్తోనే ఈ పిండి చక్కగా గ్రైండ్ అయిపోతుంది. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇలా గిన్నెలోకి వేసుకొని దీని మీద మూత పెట్టేసి ఈ పిండిని జస్ట్ ఒక్క గంట సేపు పక్కన పెట్టుకోండి. మీరు అంతకన్నా ఎక్కువ ఈ పిండిని ఫర్మెంట్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఎక్కువసేపు మీరు పిండిని పక్కన పెట్టేశారంటే ఇందులో మనం టమోటా వేసుకున్నాం కదా, ఆ దోశ టేస్ట్ అనేది అంత బాగోదనమాట. సో అందుకని జస్ట్ ఒక్క గంట సేపు పిండిని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. సో నేను ఇక్కడ గంట తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూసారా, మనకి పిండి అనేది కొంచెం ఇలా గట్టిపడి ఉంటుందన్నమాట. ఈ పిండిని ఒకసారి గరిటతో కలుపుకొని ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్ళని పోసుకొని పిండిని ఈ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. ఈ పిండిని మరీ పలుచగా రెడీ చేసుకోకూడదు, అలాగని మరీ థిక్గా రెడీ చేసుకోకూడదు అనమాట. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో పిండిని రెడీ చేసుకుంటే మీకు ఈ దోశ అనేది మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట.
సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద ఇలా దోశల పెనాన్ని పెట్టుకొని పెనం బాగా వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో ఈ విధంగా తుడిచేయండి. సో ఇలా తుడిచేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా ఒక గరిటె వరకు వేసుకొని మీకు వీలైనంత పల్చగా దోశని స్ప్రెడ్ చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్ప్రెడ్ చేసుకున్నారంటే మీకు దోశ అనేది చక్కగా పెనానికి చుట్టుకుపోకుండా అలాగే గరిటకి అతుక్కోకుండా బాగా పల్చగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో ఇలా దోశని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ దోశ పైన తడంతా కూడా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. సో మనకి దోశ పైన తడంతా కూడా ఇలా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు దీని మీద మీకు నచ్చినట్లుగా నూనెని కానీ లేదంటే నెయ్యిని కానీ ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. నెయ్యి వేసుకుంటే హెల్తీగా ఉంటుందని నేను ఇక్కడ నెయ్యిని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నూనెని కానీ బటర్ని కానీ ఏదైనా సరే వేసుకోవచ్చు. సో ఇలా నెయ్యిని వేసుకొని దోశ అంతా కూడా ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. అప్పుడు మనకి దోశ అనేది అంతా కూడా చక్కగా రోస్ట్ అవుతుందన్నమాట. సో దోశ ఇలా చక్కగా వేగుతున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశ అంతా కూడా ఈవెన్గా కాలేంత వరకు కాల్చుకోవాలి. సో దోశ ఒకవైపు చక్కగా కాలిన తర్వాత దీన్ని మీరు కావాలంటే ఇలా రెండో వైపుకు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఒక ముప్పై సెకండ్ల పాటు కాల్చుకొని ఈ దోశని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. దోశ చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇక్కడ మీకు చూస్తేనే అర్థమైపోతుంది, ఇంక నేను మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సో ఇలా చక్కగా దోశలు వేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మిగిలిన పిండితో కూడా ఇదే విధంగా ఒకసారి ప్యాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత దోశను వేసుకొని చక్కగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దోశల పిండిని మీరు ఆ రోజుకి ఆ రోజే యూస్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు ఇది మార్నింగ్ ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, మీరు కావాలంటే నైట్ డిన్నర్కి ఈ దోశల పిండిని యూస్ చేసుకోవచ్చు. అంతేగాని నెక్స్ట్ డే ఉదయాన్నే మళ్ళీ దోశలు వేసుకోవడానికి ఈ దోశల పిండి అనేది బాగోదనమాట. ఇందులో మనం టమోటాలు యాడ్ చేసుకున్నాం కదా, అందుకోసం ఆ రోజుకి ఆ రోజే ఈ దోశల పిండిని యూస్ చేసుకోవాలి. ఇక నేను చూపించిన క్వాంటిటీకి మీకు ఒక ఎనిమిది నుంచి పది వరకు దోశలు వస్తాయన్నమాట. సో ఇలా చక్కగా దోశలను వేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. నేను ఇక్కడ పల్లీ చట్నీతో అలాగే ఉల్లిపాయ చట్నీతో సర్వ్ చేశాను. చాలా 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 టేస్టీగా ఉన్నాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ఈ క్రిస్పీ టమోటా దోశని ట్రై చేసి చూడండి. రెండు మూడు గంటల్లోనే మనకి ఇలా చక్కగా దోశలు రెడీ అయిపోతాయి. ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.